Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodumuru. Yes, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నోటి నుండి స్వయంగా DSC ఖాళీలను పూరిస్తామనేసి చెప్పడం జరిగింది. సో ఏప్రిల్లో డీయస్సీ నోటిఫికేషన్ అనగానే ఫస్ట్ మన హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుంది. సో అసలు హార్ట్ బీట్ పెరుగుతుంది, ఎందుకు పెరుగుతుంది అనేది పోయి ఆలోచించుకోవాలి ఒకసారి. ఈ హార్ట్ బీట్ పెరుగుతుంది అంటే దానికి గల కారణం ఏంటో ఆలోచించుకుంటే కూల్ డౌన్ అవుతాం, మన ప్రిపరేషన్ కంటిన్యూ అవుతుంది. సో ఒకసారి యొక్క ఆ క్లిప్ చూడగానే వెంటనే మనకు సోషల్ మీడియాలో కావచ్చు, టీవీలో కావచ్చు, రకరకాల మాధ్యమాల ద్వారా సో చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించినటువంటి ఆ ప్రసంగంలో చిన్న క్లిప్ అనేది రావడం జరుగుతుంది. సో చూడగానే అందరికీ కూడా ఇలా ఇలా సో అది ఎప్పుడు ఏం సంగతి ఏంటి ఏం సంగతి అనేది అవన్నీ పక్కకు పెట్టేస్తే ఫస్ట్ మన హార్ట్ బీట్ అయితే ఫుల్గా రైజ్ అయిపోతూ ఉంటుంది, ఫుల్ టెన్షన్ పడిపోతూ ఉంటాం. సో మరి ఎందుకు హార్ట్ బీట్ పెరుగుతుంది, ఎందుకు రైజ్ అవుతూ ఉంటుంది, దానికి గల కారణాలు ఏంటి, సో వీటిని అన్నింటిని ఎలా కూల్ డౌన్ చేసుకొని మన ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి, మన ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. సో జనరల్గా ఈ న్యూస్ వినగానే, సో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎలా హార్ట్ బీట్ పెరుగుతూ ఉంటుంది, సో న్యూస్ వినగానే వెంటనే మనకు రైజ్ అవుతూ ఉంటుంది. సో రైజ్ కావడానికి గల కారణాలు ఏంటి, వాటిని ఎలా మనం కూల్ డౌన్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో అయితే డిస్కస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా ప్లే స్టోర్లో ఇటు తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించినటువంటి అనేక వీడియోస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ప్లే స్టోర్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా మనకి కేకే బయాలజీ యాప్ అనేది అందుబాటులో ఉంటుంది, వీడియో డిస్క్రిప్షన్లో డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో డిఎస్సికి సంబంధించిన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ చూసిన తర్వాత సాటిస్ఫై అనిపిస్తే then you can go for the course. And moreover last 2024 తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సిలో మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఎవరైతే చూస్తున్నారో వీళ్ళందరూ కూడా ర్యాంకర్స్ అండి, ఆల్రెడీ జాబ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మన ఛానల్ని ఫాలో అయ్యి వాళ్ళు జస్ట్ అంతే, కోచింగ్ లేదు, ఎక్కడ ఏమీ లేదండి, జస్ట్ ఛానల్ని ఫాలో అయితే వాళ్ళందరూ కూడా జాబ్ సాధించడం వాళ్ళ సంతోషంతో అవి షేర్ చేసుకోవడం జరిగింది. అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటూ వాళ్ళ పిక్స్ అనేవి షేర్ చేసుకోవడం జరిగింది. సో మీరు కూడా ఆ ప్లేస్లో ఉండాలి, తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కండి. అండ్ కేకే బయాలజీ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. రైట్, సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మరి హార్ట్ బీట్ని ఎలా తగ్గించుకోవాలో ఒకసారి చూద్దామండి. జనరల్గా మనకి నోటిఫికేషన్ అనే ఒక స్టేట్మెంట్ వినగానే, అండ్ మోర్ ఎవర్ మరొక విషయం చెప్పడం మర్చిపోయాను. సో కేకే బయాలజీ యాప్లో ఎస్జిటి ఏపీ ఎస్జిటికి సంబంధించిన సైన్స్కి సంబంధించిన లైవ్ ఇంట్రాక్షన్ క్లాస్ అనేది స్టార్ట్ అయ్యాయి, నిన్న నుండే స్టార్ట్ కావడం జరిగింది. సో ఈ ఫర్దర్ అప్కమింగ్ 35 డేస్ వరకు కంటిన్యూ అవుతుంటాయి. సో వితిన్ 35 డేస్ లోపే కోర్స్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంటుంది. 15 నుండి 20 ప్రశ్నలు ఖచ్చితంగా మన కోర్స్ నుండి రావడం జరుగుతుంది. 15 నుండి 20 క్వశ్చన్లు ఖచ్చితంగా 100% నేను దాని గ్యారెంటీ అండి. క్వశ్చన్ పేపర్ వచ్చిన తర్వాత మనం చెప్పిన దాంట్లో ఏ ఏరియా నుంచి ఏ క్వశ్చన్ వచ్చిందో కూడా ఖచ్చితంగా చూపిస్తాను.
రైట్, హార్ట్ బీట్ పెరగడానికి గల కారణాలు ఏంటి చూద్దాం, వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, సో మనకు రైజ్ చేసుకుంటాం. సో చంద్రబాబు నాయుడు గారు అయితే స్టేట్మెంట్ ఇచ్చారు. సో ప్రజెంట్ ఎప్పుడు వస్తుందో రాదో, లేట్ అవుతుందో ఏమో. సో స్టేట్మెంట్ వచ్చిందండి, ఇంకా దాని గురించి క్లారిటీ అనేది లేదు. సో ఈ యొక్క ఏప్రిల్లో రాబోతుందని వచ్చింది. సో ఫస్ట్ మనం ఎలా ఆలోచిస్తామంటే, మన టెన్షన్కి కారణాలు ఏంటంటే, ఏదో ఒక విషయం తెలియగానే ఫస్ట్ ఏంటంటే నెగిటివ్ యాంగిల్లోనే ఆలోచిస్తాం. ఫస్ట్ నెగిటివ్ యాంగిల్లోనే ఆలోచిస్తాం. అది దాదాపుగా మానవ జనాభాలో 88% మంది నెగిటివ్గానే ఆలోచిస్తారంట. సో వస్తుంది కదా అని సంతోషం కంటే కూడా ఎప్పుడు వస్తుందో రాదో, వస్తుందో రాదో, మళ్ళీ కోర్టు కేసులు ఏమన్నా అవుతాయేమో, ఎస్సీ వర్గీకరణ గురించి మళ్ళీ ఎవరన్నా కోర్టుకు వెళ్తారో ఏమో, సో ఇది వస్తుందో రాదో, ఆగిపోతుందో ఏమో. సో అన్నెసెసరీగా అన్కాన్షియస్గా మన బ్రెయిన్ని స్ట్రెస్ గురి చేస్తుంటాం. వచ్చినప్పుడు రానియండి, ఏప్రిల్లో వస్తుందేమో, మిస్ అయితే నెక్స్ట్ మేలో వస్తుందేమో, జూన్లో వస్తుంది, రానియండి, ఎప్పుడొకప్పుడైతే వస్తుంది కదా కంపల్సరీ. 100% నోటిఫికేషన్ రావడం తథ్యం. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉందో, ఈ యొక్క సమస్య మీ యొక్క బ్రెయిన్లో ఉన్నట్లయితే దాన్ని తీసి పక్కకు నెట్టేసేయండి. పక్కకు నెట్టేసి మీ యొక్క ప్రిపరేషన్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తూ మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. సో ఇది మాత్రం గ్యారంటీ నోటిఫికేషన్ రావడం అయితే. రైట్, నా సబ్జెక్ట్లో, మా డిస్ట్రిక్ట్లో, మా కేటగిరీలో పోస్టులు ఉంటాయో ఉండవో, ఎన్ని ఉంటాయో తెలీదు, అసలు నాకు సబ్జెక్ట్లో ఉంటాయో లేదో అనుకుంటా. సో ఆల్మోస్ట్ నాకు తెలిసినంతవరకు అయితే ప్రతి ఒక్క సబ్జెక్ట్కి, ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్కి 100% అయితే పోస్టులు ఉంటాయండి కంపల్సరీ. స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటీలు కావచ్చు, 100% పోస్టులు అయితే 100% ఉంటాయి. జీరో పోస్టులు ఉండడం అనేది రేర్. సో మేబీ 98% అయితే మనకు పోస్టులు ఉండడానికి ప్రాబిలిటీ ఉంది. మేబీ ఒక 2% ఏమన్నా ఏదైనా డిస్ట్రిక్ట్లో జీరో ఉంటే ఉంటుందేమో తప్ప, కంపల్సరీ స్కూల్ అసిస్టెంట్ అన్ని రకాల సబ్జెక్టులు కావచ్చు అండ్ అదేవిధంగా ఎస్జిటికి సంబంధించిన పోస్టులు ఉంటాయి. కాబట్టి దీని గురించి మీకు ఆలోచించకండి.
సో మీ పోస్ట్లో మీ డిస్ట్రిక్ట్ కావచ్చు, మీ కేటగిరీ కావచ్చు, ఒక పోస్ట్ ఉంటే ప్రిపేర్ కారా, 10 ఉంటేనే ప్రిపేర్ అవుతారా, 20 ఉంటేనే ప్రిపేర్ అవుతా, ఒక పోస్ట్ ఉన్నా ప్రిపేర్ అవుతాం కదా. సో ఇన్ని రోజుల నుండి ప్రిపేర్ అవుతున్నాం. సో ఒక పోస్ట్ ఉందని వదిలిపెట్టేస్తామా, 2 పోస్టులు వదిలిపెట్టేస్తామా? వదిలిపెట్టాం కదా. మన యొక్క ప్రిపరేషన్ ఎంత స్ట్రాంగ్గా చేసుకుంటే ఎన్ని తక్కువ ఉన్నా మనం కొట్టడానికి అయితే ప్రాబిలిటీ ఉంటుంది. సో ఒక పోస్ట్ ఉన్నా, 2 పోస్టున్నా, ఎన్ని పోస్టులున్నా మన ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేయాల్సిందే. కాబట్టి మీ బ్రెయిన్లో ఏమైనా ఈ క్వశ్చన్ మీ హార్ట్ బీటింగ్ రైజింగ్కి ప్రాబ్లం అయితే దీన్ని పక్కన నెట్టేసేయండి. సో దాన్ని పక్కన నెట్టేసి మీ ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి. రైట్, ఎగ్జామ్ తర్వాత, సారీ నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్కి ఎన్ని రోజులు ఉంటుందో, ఎగ్జామ్ ఈ యొక్క నోటిఫికేషన్ వస్తుంది కదా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్కి ఎన్ని రోజులు ఉంటుందో, సో ఇది ఒక డౌట్ అనమాట. సో తక్కువ రోజులు ఉంటే నా పరిస్థితి ఏంటి, సో నా యొక్క ప్రిపరేషన్ సరిగ్గా కాలేదే, సో మరి ఎక్కువ రోజులు ఉంటాయా, మరీ ఎక్కువ రోజులు ఉంటే నా పరిస్థితి ఏంటి, ఏమైనా పోస్ట్ పోన్, ఇలాంటి రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. సో ఇక్కడ నోటిఫికేషన్ తర్వాత నోటిఫికేషన్ వచ్చిన డేట్ నుండి కనీసంగా 30 రోజులు అప్లికేషన్, అంటే దాదాపుగా 25 నుంచి 30 రోజులు అప్లికేషన్లు తీసుకోవడానికి డేట్ అయితే ఇస్తారండి. కంపల్సరీ ఆన్లైన్ అప్లికేషన్లకు కంపల్సరీ 30 రోజులు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే కనీసంగా 40 నుంచి 50 రోజులు కనీసంగా ఉంటాయి. సో ఓవరాల్గా మొత్తం చూసినట్లయితే 85 నుంచి 100 రోజుల టైం మీకు ఎక్కడికి పోదండి. నేను చెప్తున్నాను కదా, ఈ రోజు నోటిఫికేషన్ వచ్చిందంటే ఖచ్చితంగా 80 రోజుల నుంచి 100 రోజుల టైం మీకు కంపల్సరీ ఉంటుంది. 2 నెలల పైనే ఉంటుందండి, గ్యారంటీగా చెప్తాను, మీకు కంపల్సరీ 2 నెలల పైన టైం అయితే దొరుకుతుంది. కానీ మీరు ఆ 60 నుంచి 100 రోజులు లేకుంటే 80 రోజులు ఎంతో సంథింగ్ 2 మంత్స్ పైనే ఉంటుంది. ఆ డ్యూరేషన్ ఏదైతే ఉందో ఆ డ్యూరేషన్ని మీ యొక్క రివిజన్కి మాత్రమే యూజ్ చేసుకోండి. నోటిఫికేషన్ కంటే ముందే మీ యొక్క ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా చదవండి, పర్ఫెక్ట్గా చదవండి. నోటిఫికేషన్ వచ్చేటప్పటికంత ముందు మీది ఇంకా ఏమి కూడా సిలబస్ మిగలకూడదు, కంప్లీట్గా పూర్తి చేసేయండి. వీలైతే నోటిఫికేషన్ వచ్చేటప్పటికంత ఒక 2 సార్లు రివిజన్ అయిపోతే ఇంకా well and good, you will be very perfect అండి, నేను చెప్తున్నాను కదా. సో నోటిఫికేషన్ వచ్చేసరికి ఒక 2 సార్లు రివిజన్ చేస్తారనుకోండి, ఇంకా మీరు డెఫినెట్గా రేస్లో ముందు లైన్లో ఉంటారండి. మీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆ మిగిలినటువంటి నోటిఫికేషన్ నుండి ఎగ్జామ్కి మధ్యలో ఈ గ్యాప్ ఏదైతుందో ఈ గ్యాప్లో కేవలం రివిజన్కి కేటాయించుకోండి అండ్ మాక్ టెస్ట్లో అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేసినప్పుడు మీకు ఎక్కడ ల్యాగ్ అవుతున్నాం, ఏం మిస్ అవుతున్నాం అర్థమవుతుంటుంది. కాబట్టి ఆ టైంని ఏం చేస్తారు, నోటిఫికేషన్ నుండి పర్టికులర్ ఎగ్జామ్కి మధ్యలో ఉండేటువంటి టైం ఏదైతే ఉందో దాన్ని కేవలం మీరు రివిజన్కి యూస్ చేసుకోండి. అదేవిధంగా మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి. రైట్, సో ఇలాంటివన్నీ కూడా బ్రెయిన్లో ఉంటాయండి. సో ఇంకా నా ప్రిపరేషన్ పూర్తి కాదు, ఇప్పుడు ఎలా? సో అయ్యో ముఖ్యమంత్రి గారు వచ్చారే, నోటిఫికేషన్ ఇస్తా అంటున్నారే, ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది కదా, మరి అయ్యో నా ప్రిపరేషన్ కంప్లీట్ కాదు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
సో మీరు ఇక్కడ ఆలోచించాల్సింది నా పరిస్థితి ఏంటి, నా ప్రిపరేషన్ కంప్లీట్ కాలేదని టెన్షన్ పడ్డారనుకోండి, మన ముందు ఉండేటువంటి ఈ సమయాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవట్లేదు. ఇది అన్నెసెసరీగా టెన్షన్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీది ఎంతైతే ప్రిపరేషన్ కంప్లీట్ అయిందో అంతే ప్రిపరేషన్ ఉంటుంది కదా. మీరు టెన్షన్ పడడం వల్ల ఏమవుతుంది, మీ యొక్క ప్రిపరేషన్ టైం అనేది తగ్గిపోతుంది అనేది ఆలోచించుకోండి. మీరు టెన్షన్ పడడం వల్ల మీకు లభించేటువంటి టైం కాస్త అన్నెసెసరీగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి అది ఏమైనా కానివ్వండి, ఎంతైతే టైం ఉంటుందో, సో అక్కడ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎంతమందికి ఎన్ని రోజులు ఉంటాయి, మీకు కూడా అన్ని రోజులు ఉంటాయి. అంతే తప్ప మీకేదో తక్కువ రోజులు వాళ్ళకి ఏదో ఎక్కువ రోజులు ఇవ్వరు కదా. సో కాబట్టి ఇక్కడ ప్రిపరేషన్ పూర్తి కాలేదు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రిపరేషన్లో కూడా ప్రయారిటీ ఆర్డర్లో ప్రిపరేషన్ చేసుకుంటూ వెళ్ళండి. ప్రయారిటీ ఆర్డర్లో ఏంటి, ఫస్ట్ DSC తీసుకున్నాం అనుకోండి, కాంటెంట్కి ఎక్కువ మార్క్స్ ఉంటాయి. కాంటెంట్ కంప్లీట్ అయిందా లేదా చెక్ చేసుకోండి ఫస్ట్. కాంటెంట్ కంప్లీట్ అయిందా? ఎస్, కంప్లీట్ అయింది. నెక్స్ట్ ప్రయారిటీ దేనికి వెళ్ళిపోవాలి? నెక్స్ట్ ఎక్కువ మార్కులు దేనికి ఉన్నాయి? మెథడాలజీకి ఉన్నాయి, మెథడాలజీకి వెళ్ళిపోండి. నెక్స్ట్ ప్రయారిటీ దేనికి వెళ్ళిపోవాలి? తక్కువ సిలబస్ ఉండి సేమ్ మార్క్స్ ఉంటుంది. ఏంటి? పిఐఈ కావచ్చు, సైకాలజీ కావచ్చు. ఇక్కడ రెండు సేమ్ మార్క్స్ ఉంటాయి. బట్ ఏంటంటే సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నట్లయితే మనకేంటంటే ఇక్కడ మనకి సైకాలజీ అంటే తక్కువ సిలబస్ ఉంటుంది కాబట్టి సైకాలజీ ప్రయారిటీ ఇవ్వండి అండ్ then పిఐఈకి ఇవ్వండి. సో ఈ ప్రయారిటీ ఆర్డర్లో చూసుకుంటూ మీరు కంప్లీట్ అయ్యా లేదా చెక్ చేసుకుంటూ వెళ్ళండి. సో అంతే తప్ప దీని గురించి టెన్షన్ పడకండి. సో టెన్షన్ పడితే మీకు టైం వేస్ట్ తప్ప ఏమీ రాదు. సో ఓవరాల్గా జీకేకి వచ్చే లాస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, దానికంటే ముందు కరెంట్ అఫైర్స్కి ఇవ్వండి. సో ఈ ప్రయారిటీ ఆర్డర్లో చదువుకుంటూ వెళ్ళండి. సో అంతే తప్ప నాది ఇంకా సిలబస్ కంప్లీట్ కాలేదు, అయ్యో వేరే వాళ్ళది కంప్లీట్ అయింది, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ అలాంటి పనులు మాత్రం చేయకండి. రైట్, ఇంకో కొంతమంది ఉంటారు. వీళ్ళు ఎవరంటే క్యాండిడేట్స్ ఏంటంటే నెగ్లిజెన్సీ ప్రదర్శించే వాళ్ళు అనమాట. నెగ్లిజెన్సీ ఇప్పుడు కంప్లీట్ కాలేదు, అండ్ నోటిఫికేషన్ వస్తుందో రాదు. సో అన్నాడు కదా, అన్న తర్వాత వెంటనే వస్తుందా? రాకపోవచ్చు. సో అయినా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకెవరు కోర్టు కేసు వెళ్తారేమో, పోస్ట్ పోన్ అవుతుందేమో. సో ఇది కూడా ఆలోచనలో ఉంటుంది మనకి. సో పోస్ట్ పోన్ అయినా కాకున్నా, ఏప్రిల్లో వస్తుందంటే వచ్చినా రాకున్నా మీ యొక్క ప్రిపరేషన్లో మాత్రం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాల్సిందే. సో అలా మెయింటైన్ చేయకుండా పోస్ట్ పోన్ అవుతుందిలే తర్వాత చూసుకుందాంలే అంటే మాత్రం మీరు డెఫినెట్గా రేస్లో వెనక నుండి మీరే ఫస్ట్ ఉంటారండి, వెనక నుండి మీరే ఫస్ట్ ఉంటారు. కాబట్టి ఈ ఆలోచన పెట్టుకోకండి, పోస్ట్ పోన్మెంట్ అనేటువంటి ఆలోచన పెట్టుకోకండి. సో ఎందుకంటే పోస్ట్ పోన్ కావడానికి అవకాశాలు చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. సో కాబట్టి నోటిఫికేషన్ వస్తే మాత్రం వెంటనే అది చాలా ఫాస్ట్గా అయిపోవడానికి, ప్రాసెస్ అయితే అయిపోవడానికి అయితే ఛాన్స్ ఉంది. కాబట్టి పోస్ట్ పోన్ గురించి ఏం ఆలోచించకండి. రైట్, ఇంకొంతమంది ఉంటారు ఇక్కడ పోయిన డిఎస్సిలో మిస్ అయిపోయింది, ఇప్పుడైనా వస్తుందో రాదు. రైట్, ఆల్రెడీ లాస్ట్ డిఎస్సిలో అటెంప్ట్ చేసి ఉంటారు. సో కొంతమందికి మిస్ అయిపోయి ఉంటుంది. సో మరి ఎందుకు మిస్ అయిందనేది ఆలోచించుకోవడానికి ప్రయత్నించండి. మీ యొక్క సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోండి. ఒకసారి లాస్ట్ డిఎస్సిలో మీరు ఏ ఏరియాలో వీక్గా ఉన్నారు, ఏ ఏరియాలో తప్పు చేశారు, ఏ ఏరియాలో మీరు మార్కులను కోల్పోయారు, ఏ ఏరియాలో మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, ఇవి ఫస్ట్ సెల్ఫ్ ఎనాలిసిస్ చేసుకోండి. లాస్ట్ DSC ఎవరికైతే మిస్ అయిపోయిందో సెల్ఫ్ ఎనాలిసిస్ చేసుకోండి ఒకసారి. స్వీయ విశ్లేషణలో నేను ఈ ఏరియాలో స్ట్రాంగ్ ఉన్నాను, ఎస్ ఈసారి కూడా నేను ఈ ఏరియాలో స్ట్రాంగ్గా ఉంటాను, నేను 100% మార్క్స్ గ్యాదర్ చేస్తాను. ఎస్ లాస్ట్ DSCలో నేను ఈ పర్టికులర్ ఏరియాలో నాకు మిస్ అయిపోయాయి మార్క్స్, ఎందుకు మిస్ అయిపోయాయి, సో అండ్ సో కారణం చేత నాకు మిస్ అయిపోయాయి, ఈ కారణం ఈసారి మళ్ళీ రిపీట్ కావద్దు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అంతే తప్ప లాస్ట్ DSCలో మిస్ అయింది కదా ఈసారి కూడా వస్తుందో రాదో మిస్ అవుతుంది, ఇది నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది మీ యొక్క ప్రిపరేషన్ పైన. సో కాబట్టి లాస్ట్ DSC miss అయింది వదిలిపెట్టేసేయండి. సో దాని గురించి ఆలోచించకండి, ఏమి కూడా ఆలోచించకండి, అవసరం లేదు. మిస్ అయిపోయింది, నీకు ఒక్కటే కాదు కదా మిస్ అయింది, 1,00,000 మందికి మిస్ అయింది. నెక్స్ట్ DSC 1,00,000 మంది నీకంటే ముందు నిలబడతారు, అది ఆలోచించండి. సో కాబట్టి వాళ్ళతో కంపీట్ కావాలంటే past is past, leave it, వదిలిపెట్టేసాను సింపుల్గా. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో మనం లీడ్లో ఉండాలంటే పోయిన తప్పులు ఏంటో తెలుసుకొని డెఫినెట్గా తప్పులు సరి చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఒకవేళ జాబ్ రాకుంటే పరిస్థితి ఏంటి? ఎస్, సో చాలా మందిలో ఈ డౌట్ రేజ్ అవుతుంది. సో ఒకవేళ జాబ్ రాకుంటే అంటే ఇక్కడ మీ ప్రిపరేషన్ని మీరే తగ్గించుకుంటున్నారు, మీ గురించి మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకుంటున్నారు, మీ గురించి మీరే నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు, ఎక్కడో లేరు నెగిటివ్గా. మన మనస్సు మనము మనంతట మనమే మనల్ని మనం తక్కువ అంచనా వేసుకొని నాకు జాబ్ రాకుంటే ఇక్కడే మీరు సగం చచ్చిపోయారు, ఇక్కడే మీరు రేస్లో వెనకబడుతున్నారు. ఈ ఆలోచన వచ్చిందంటే నేను ప్రిపరేషన్ స్ట్రాంగ్గా చేస్తున్నాను, నాకు ఎందుకు జాబ్ రాదు, ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రిపేర్ కండి, ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా వస్తుందంటే ఆషామాషి ఏం కాదు జాబ్ కొట్టడం అంటే. సో చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది, మోర్ నెంబర్ ఆఫ్ రీజన్స్ ఇవ్వండి, మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి, మీ తప్పులు ఏంటో మీరు తెలుసుకోండి. సో ఖచ్చితంగా రేస్లో ముందుంటారు. ఒకవేళ జాబ్ రాకుంటే నా పరిస్థితి ఏంటి? సో మీరు ఇంకా ఏంటి అసలు అక్కడ ఎఫర్ట్సే పెట్టలేదు, ఇంక ఎగ్జామే రాయలేదు, బట్ ఫ్యూచర్ గురించి ఆలోచించి ప్రజెంట్ టైంని వేస్ట్ చేసుకున్నారు, మిమ్మల్ని మీరే లోపలికి నెట్టేసుకుంటాం, మీ గురించి మీరే నెగిటివ్గా ఆలోచించుకుంటారు. 1,00,000 మంది రాశారండి, అక్కడ 10 జాబ్లు ఉన్నాయనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ 10 మందికే కదా వచ్చేది, మిగిలిన 99,000 చిల్లర మొత్తం అక్కడే ఉంటారు కదా. సో అందరూ జాబ్ రాకుంటే ఏంటి, ఇంకేం చేసుకోవట్లేదా ప్రపంచంలో? జాబ్ రాకుంటే దీనికంటే మంచి అవకాశం మనకు ఉందో ఏమో, దీనికంటే మంచి జాబ్ వస్తుందో ఏమో. అలా చాలామంది మా ఫ్రెండ్స్ కూడా DSC రాసిన, నాతో రాసిన వాళ్ళు మిస్ అయిన వాళ్ళు, సో నాకంటే మంచి జాబ్లో ఉన్నారు, నాకంటే మంచి పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు, సో నాకంటే మంచి పేరును కలిగి ఉన్నారు వాళ్ళు. సో కాబట్టి మీకు మంచి అవకాశాలు ఉంటాయేమో. సో కాబట్టి ఇది ఏమంటారు అన్సర్టనిటీ రిజల్ట్, దాని గురించి ఆలోచించకండి. మీరు ఇక్కడ ఎఫర్ట్స్ పెట్టడంలో గెలుస్తున్నారా లేదా, మీరు ఎఫర్ట్స్ పెట్టడంలో మీ యొక్క శ్రమని ఇలా పెట్టేస్తున్నారా లేదా, మీరు ఎంత కష్టపడుతున్నారు, ఎంత పట్టుదలతో ఉన్నారు, మీ యొక్క స్వీయ విశ్లేషణ ఎంతవరకు ఉంది, ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళండి, ఎగ్జామ్ ఎగ్జిక్యూట్ చేయండి, రిజల్ట్ గురించి వదిలిపెట్టేసాను. Right, that's it.
రైట్, ఇంకొక పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ అండి, చాలామంది ఎప్పుడు రెగ్యులర్గా అడిగేటువంటి క్వశ్చన్ ఇది. కోచింగ్కి వెళ్ళాలా వద్దా, కోచింగ్కి వెళ్ళాలా వద్దా అనేటువంటిది $1 మిలియన్ క్వశ్చన్. సో ఇక్కడ నోటిఫికేషన్ గురించి ప్రపోజల్ రాగానే అప్పుడు ఆలోచిస్తుంది కోచింగ్కి వెళ్ళాలా వద్దా. ఎందుకంటే ఇక్కడ అస్సలు ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ప్రిపరేషన్లో కొంచెం అర్థం కాని వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఏమవుతుందంటే అరే కోచింగ్ వెళ్తే బాగుంటుంది కదా అనేసి. నేను ఒక్కటే చెప్తానండి, కోచింగ్ వెళ్ళాలా వద్దా అనే దానికి మీరు కోచింగ్కి వెళ్ళాలంటే సంబంధిత సబ్జెక్ట్లో బేసిక్స్ అన్నీ మీకు పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, సంబంధిత సబ్జెక్ట్లో బేసిక్స్ అన్నీ పర్ఫెక్ట్గా వచ్చి ఉంటేనే కోచింగ్కి వెళ్ళండి, అప్పుడు మాత్రమే మీకు యూజ్ అవుతూ ఉంటుంది. లేదు సార్ నాకు ఏమీ తెలియదు, I'm zero in the subject, అప్పుడు నేను కోచింగ్కి వెళ్తానంటే you will gain zero only. మీ దగ్గర జీరో సబ్జెక్ట్ ఉంటే మీరు కోచింగ్కి వెళ్తే జీరోనే గెయిన్ చేస్తారండి. ఎందుకంటే అక్కడ దాదాపుగా 6 నుంచి 10 గంటల వరకు కంటిన్యూస్గా క్లాస్ అవుతూ ఉంటాయి. ఎంత స్పీడ్గా చెప్తారంటే అంత స్పీడ్గా చెప్పడం జరుగుతుంది. సో నేను కోచింగ్ ఇన్స్టిట్యూట్ తప్పు పట్టట్లేదండి. కోచింగ్కి వెళ్ళిన వాళ్ళు జాబులు కొట్టారు, కోచింగ్ లేకుండా ఉన్న వాళ్ళు కూడా జాబ్ కొట్టారు. సో ఇక్కడ అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ నేను చెప్తున్నా, 6 నుంచి 10 గంటలు కంటిన్యూస్గా క్లాస్ అవుతుంటాయి. మీకు కూర్చునేటువంటి ఓపిక ఉండాలి, మీకు అంతసేపు ఏకాగ్రతతో వినేటువంటి ఓపిక ఉండాలి. అండ్ అదేవిధంగా ఆ యొక్క అక్కడ సబ్జెక్ట్ చెప్పేటువంటి సర్స్ ఎవరైతే సర్స్ కానీ మ్యామ్స్ కానీ వాళ్ళు చెప్పేటువంటి స్పీడ్ని మీరు క్యాచ్ చేయగలిగి ఉండాలి. అండ్ వాళ్ళు కొంచెం అడ్వాన్స్గా చెప్తూ ఉంటారు, advance in the sense so చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. మీకు ఇచ్చేటువంటి సబ్జెక్ట్ ఉంటే ఎక్కువగా అందించడానికి ప్రయత్నిస్తుంటారు. ఈవెన్ నేను కోచింగ్ సెంటర్కి వెళ్ళాను, నేను కూడా అలాగే చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో కాబట్టి వాళ్ళు చెప్పేటువంటి స్పీడ్కి, వాళ్ళు చెప్పేటువంటి స్థాయిని మీరు క్యాచ్ చేయగలుగుతాను అంటే కోచింగ్కి వెళ్ళండి. లేదు సార్ నాకు టైం వేస్ట్ అవుతుంది, నేను ఎంతసేపు కూర్చుని అంతసేపు ఓపిక లేదు నాకు ఆల్రెడీ బేసిక్స్ ఉన్నాయంటే జస్ట్ ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ కండి. చాలామంది మన ఛానల్ని ఫాలో చాలామంది జాబ్స్ కొట్టడం జరిగింది వితౌట్ కోచింగ్ అండి, వితౌట్ జస్ట్ మన యాప్ తీసుకొని ఫాలో అవుతూ జాబ్ కొట్టే వీళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ఓకేనా? Right, next, right, notes prepare చేసుకోవాలా వద్దా? సో ఒకవేళ ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చింది అనుకుందాం. సో హార్డ్లీ మనకి ఎన్ని రోజులు ఉంటుందండి టైం? నాకు తెలిసి 2 నెలల పైన. సో దాదాపుగా 75 నుంచి 100 రోజులు అరౌండ్ ఇంతే ఉంటుంది, ఒక 10 days plus are minus అంతే, అంత తప్ప ఏముండదు. సో 75 నుంచి 90 రోజుల మధ్య, 75 నుంచి 100 రోజుల మధ్య టైం అనేది దొరుకుతుంది. మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటి? సో నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే చాలా ఓపిక కావాలి, చాలా సార్లు ఆ బుక్ని చదివి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఊరికే ఒకసారి చదువుకుంటూ కింద నోట్స్ ప్రిపేర్ చేసుకుంటానంటే అది కుదరదండి. సో అలా నోట్స్ ప్రిపేర్ చేయడానికి రాదు, ఎందుకంటే దాంట్లో కీ పాయింట్స్ ఏంటి, కీ పాయింట్స్ లేని ఏంటి, అండ్ వేటిని నోట్ చేసుకోవాలి, వేటిని నోట్ చేసుకోవద్దు అనేటువంటి విషయం కూడా కంపల్సరీ మీకు తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉంటేనే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఆల్రెడీ ఇప్పటివరకు మేము నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాం సార్, మరి ఇప్పటి నుండి కూడా ప్రిపేర్ చేసుకోవాలంటే దాదాపుగా ఆల్మోస్ట్ మీరు కంప్లీషన్ దగ్గరలో ఉంది మీ నోట్స్ ప్రిపరేషన్. సో దాన్ని కంటిన్యూ చేసి కంప్లీట్ చేయండి. లేదు నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తాను, ఇప్పుడే చదువుతాను, ఇప్పుడే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటానంటే వద్దు అని చెప్తాను నేను. అన్నెసెసరీగా టైం వేస్ట్ అయిపోతుంది మీకు.
సో ఇదే నోట్స్ ప్రిపరేషన్ బదులుగా మీరు మీ యొక్క టెక్స్ట్ బుక్లో సంబంధిత మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ హైలైట్ చేసుకోవడానికి ప్రయత్నించండి, లేకుంటే అండర్లైన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో రివిజన్ టైంలో మళ్ళీ మీరు ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ చదువుకుంటూ వెళ్ళొద్దు, హైలైట్ చేసినటువంటి ఇంపార్టెంట్ పాయింట్ చదువుకుంటూ వెళ్తే సరిపోతూ ఉంటుంది. ఓకేనా? రైట్, నోట్స్ ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పాను. Right, you can win if you want. So మీరు గెలవాలి అనుకుంటే గెలుస్తారు, that's it, గుర్తుపెట్టుకోండి. మీరు గెలవాలి అనుకుంటే గెలుస్తారు ఖచ్చితంగా. లేదు ఇంతకుముందు చూసినటువంటి క్వశ్చన్లన్నీ కూడా నా బ్రెయిన్లోనే పెట్టుకుంటాను, నేను అన్నెసెసరీ అన్కాన్షియస్ స్ట్రెస్ గురవుతానంటే right, so you will never win, గుర్తుపెట్టుకోండి. సో అవన్నీ కూడా తీసి పక్కకు పెట్టేసేయండి, అవన్నీ వస్తూనే పోతూనే ఉంటాయి. సో మనము కొన్ని సంవత్సరాల నుండి నోటిఫికేషన్లు చూస్తున్నాం. ఏ నోటిఫికేషన్ అయినా సరే ఏదో ఒక చిన్న ప్రాబ్లం అనేది ఫేస్ అవుతూ ఉంటుంది కంపల్సరీ. అది కోర్టు కేసు కావచ్చు, లేకుంటే పోస్ట్పోన్మెంట్ కావచ్చు, లేకుంటే ఇంకో ప్రభుత్వం, సో ఇలా ప్రభుత్వాలు మారడం కావచ్చు, లేకుంటే ఏదో ఒకటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతూ ఉంటాయి ఖచ్చితంగా. అవన్నిటిని మైండ్లో పెట్టుకుంటే ఈరోజు జాబ్ కొట్టే వాళ్ళు వీటినన్నింటినీ మైండ్లో పెట్టకుండా పక్కకు తోసిన వాళ్ళండి. సో ఏదేమైనా కానివ్వండి, నా ప్రిపరేషన్ నేను కంటిన్యూ చేస్తాను. వాటన్నిటి చేత డిస్టర్బ్ కావద్దండి. డిస్టర్బ్ అయితే మాత్రం నెగిటివ్ ఇంపాక్ట్ అనేది సాలిడ్గా పడుతుంది మన మైండ్ పైన. సో కాబట్టి వాటి అన్నింటిని వదిలిపెట్టేసాను. ఇప్పుడు ఏదో మనం 9, 10 చూసాం కదా, వీటన్నిటి పక్కన పెట్టేసేయండి. మీ యొక్క ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, రిపీటెడ్గా రివిజన్స్ ఇవ్వండి, మంచి మెటీరియల్ గ్యాదర్ చేసుకోండి, మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి. మాక్ టెస్ట్ల ద్వారా మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయంటానికి మాక్ టెస్ట్ కాదు. మాక్ టెస్ట్లు ఎప్పుడైనా కానీ మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము, ఎందుకు తప్పు చేస్తున్నాము, ఇది తెలుసుకోవడానికే మాక్ టెస్ట్లు గుర్తుపెట్టుకోండి. దీని గురించే మాక్ టెస్ట్ చేయండి. మీ తప్పులేంటో సరి చేసుకుని మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. 100% మీకు జాబ్ వస్తుంది, 110% మీకు జాబ్ వస్తుంది, 200% మీకు జాబ్ వస్తుంది. అంతవరకు అయితే గ్యారంటీ అండి. మీ యొక్క ప్రిపరేషన్ సజావుగా సాగించండి. ఏప్రిల్ అయినా, మే అయినా, జూన్ అయినా, ఎప్పుడైనా నోటిఫికేషన్, రేపైనా నోటిఫికేషన్ రానియండి, సడలకూడదు. పాజిటివ్ యాటిట్యూడ్ తోటే ఉండండి. రేపు నోటిఫికేషన్, ఎస్ నేను రేపు నోటిఫికేషన్ వచ్చినా నేను రాస్తాను, నేను కొడతాను అనేటువంటి ఒక యాటిట్యూడ్ మీలో ఉండాలి. అప్పుడు మాత్రమే జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ దానిలో డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. తెలంగాణ ఏపీకి సంబంధించిన DSC అనేక వీడియోలు ఉన్నాయి మనకి. ఒకసారి డెమో వీడియోస్ చూడండి, మీరు సాటిస్ఫై అనిపిస్తే తప్పకుండా ఆ యొక్క కోర్స్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఇక్కడ కనపడే వాళ్ళందరూ కూడా తెలంగాణలో మనకి ర్యాంకర్స్ అండి, లాస్ట్ జాబ్ కొట్టిన వాళ్ళు. సో మీరు కూడా వీళ్ళ ప్లేస్లో ఉన్నారు, తప్పకుండా మన ఛానల్ ఫాలో కావడానికి అయితే ప్రయత్నించండి. I wish you all the best. Meet in the next session. Till next session, have great day.